ఒకటవ ప్రశ్న. యేసుక్రీస్తు వలనను తండ్రి అయిన దేవుని వలనను అపోస్తులుడుగా నియమింపబడినది ఎవరు? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి పేతురు, ఆప్షన్ డి పౌలు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పౌలు. రెండవ ప్రశ్న. ఏ సంఘములోని వారు భిన్నమైన సువార్త తట్టుకు తిరిగిపోవుచున్నారు? ఆప్షన్ ఏ ఎఫెసీ, ఆప్షన్ బి కొరింథీ, ఆప్షన్ సి గలతీ, ఆప్షన్ డి కొలస్సీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి గలతీ. మూడవ ప్రశ్న. పౌలు ఏ మతానికి చెందినవాడు? ఆప్షన్ ఏ రోమా, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి హిందూ, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యూదా. నాలుగవ ప్రశ్న. ఎవరిని పరిచయము చేసుకొనుటకు పౌలు గారు యెరూషలేమునకు వెళ్ళెను? ఆప్షన్ ఏ కేఫా, ఆప్షన్ బి తిమోతి, ఆప్షన్ సి తోమా, ఆప్షన్ డి ఫిలిప్పు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ కేఫా. ఐదవ ప్రశ్న. పౌలు గారు క్రీస్తు సహోదరులలో ఎవరిని చూసెను? ఆప్షన్ ఏ యోసేపు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి ఏదీ కాదు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి యాకోబు. ఆరవ ప్రశ్న, కేఫాతో పౌలు ఎన్ని దినములు గడిపెను? ఆప్షన్ ఏ 15 దినములు, ఆప్షన్ బి 8 దినములు, ఆప్షన్ సి 5 దినములు, ఆప్షన్ డి 4 దినములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ 15 దినములు. ఏడవ ప్రశ్న, ఏ సంఘపు వారికి పౌలుగారి ముఖపరిచయము లేకుండెను? ఆప్షన్ ఏ ఫిలిప్పి, ఆప్షన్ బి యూదయ, ఆప్షన్ సి కొలస్సీ, ఆప్షన్ డి గలతీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యూదయ. ఎనిమిదవ ప్రశ్న, తీతు ఏ దేశస్థుడు? Option A Syria, option B ఐగుప్తు, option C Italy, option D Greece. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి గ్రీసు. తొమ్మిదవ ప్రశ్న, సున్నతి పొందిన వారికి సువార్త చెప్పుటకు ఎవరు నియమింపబడెను? Option A Paul, option B Peturu, option C Timothy, option D Titu. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పేతురు. 10వ ప్రశ్న, సున్నతి పొందని వారికి సువార్త చెప్పుటకు ఎవరు నియమింపబడెను? ఆప్షన్ ఏ బర్నబా, ఆప్షన్ బి తీతు, ఆప్షన్ సి పౌలు, ఆప్షన్ డి యాకోబు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పౌలు.